నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
బాల్క సుమన్ ఇంట్లో తనిఖీలు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఇంట్లో అధికారులు, పోలీసులు తనిఖీ నిర్వహించారు. స్థానిక కాంగ్రెస్ నాయకుల ఒత్తిడితో ఈ తనిఖీలు జరిగినట్లు సమాచారం. అయితే తనిఖీల్లో ఎలాంటి కీలక సమాచారం లభించకపోవడంతో పోలీసులు నిరాశతో వెనుదిరిగినట్లు తెలుస్తోంది. ఈ సంఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.
పెట్టి చేసిండు. మరి ఆయన ఎన్నిసార్లు బైండ్ ఓవర్ చేసారు సిఐ గారు? మా మా క్యాండిడేట్స్ ని
కొంచెం ఒకసారి కొంచెం ఒక ఐదు నిమిషాలు సార్, కొంచెం ఇది అది ఇక తర్వాత సర్చింగ్ వచ్చేది వాళ్ళు ఎఫ్ఎస్కి.
కాదు, నేను అదంటలే, నేను లేదు, మీరు చేసుకోండి, మీరు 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 చేసుకుంటుంటే మీరు చేసుకుంటే మేమేం వద్దంటలేము.
చేసుకోండి, రమ్మని.
ఒక్క.
మొత్తం చూసుకోండి, మొత్తం తీసుకొని చూసుకోండి, మొత్తం తీసి చూసుకోండి. చెన్నూరులో పోలీసు రాజ్యం నడుస్తుంది, బంద్ రాజ్యం నడుస్తుంది. మొత్తం మా అభ్యర్థుల బైండ్ ఓవర్లు, మా ఇళ్ళ మీద వచ్చి చెక్ చేయడాలు, రైడ్లు చేయడాలు.